Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Present అయితే మనము భారతదేశపు చిట్ట చివరి రైల్వే స్టేషన్ అయిన Kanyakumari Railway Station కి అయితే వెళ్తున్నాము. నేనైతే స్టేషన్ మీకు వ్యూ అయితే చూపిస్తాను. ఎందుకంటే మనం స్టేషన్లో షూట్ చేసేటప్పుడు పోలీసులు అంటే మన మీద చాలా యాక్షన్ తీసుకుంటారు. ఇది చాలాసార్లు ఫేస్ చేసిన కాబట్టి ఒకవేళ పోలీసులు లేకపోతేనే మీకు స్టేషన్ అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎక్కువసేపు ఏం కాదు, జస్ట్ టూ మినిట్స్. స్టేషన్లోకి అయితే ఎంట్రీ ఇద్దాము. ఇవతల ఆడ ట్రాక్టర్ ఉంది కదా, మీరు అవతల పోతే డైరెక్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్కి అయితే వెళ్ళొచ్చు. కానీ నేను స్టార్టింగ్ ఎలా ఉందో మీకు చూపించడానికి ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటి ఆ సైడ్కి అయితే వెళ్తున్నాను. మెయిన్ ఎంట్రన్స్ ఇది. దాని ముందు ఏదో వర్కింగ్ అంటే రైల్వే స్టేషన్ అప్గ్రేడ్ పనులు అయితే ఏవో జరుగుతున్నాయి. KANYAKUMARI నుంచి డిపార్చర్ అయ్యే ట్రైన్స్ అయితే చాలా తక్కువ. అదే మీరు నాగర్కోయిల్ జంక్షన్ వెళ్తే నాగర్కోయిల్ నుంచి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాగర్కోయిల్ నుంచి మనకు కర్నూలుకి ఒక ట్రైన్ అయితే ఉంది శనివారం పూట. అదే ట్రైను కాచిగూడకి అయితే వెళ్తుంది. మళ్ళీ రిటర్న్ సండే అయితే అవైలబుల్గా ఉంటుంది నాగర్కోయిల్ జంక్షన్లో. నాగర్కోయిల్ జంక్షన్ చాలా పెద్దది చూడండి. లెఫ్ట్ తీసుకుంటే మీరు రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది. అన్రిజర్వ్ టికెట్స్ కూడా మనం అక్కడే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ట్రైన్స్ కూడా చాలా తక్కువ ఉన్నట్టున్నాయి. బోర్డు మనకి ఏం డిస్ప్లే సరిగ్గా కాలేదు. ఓకే, మనం ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ ఫైవ్లోకి ఎంట్రీ ఇద్దాం. కొంచెం ముందు అంటే రిజర్వేషన్ కౌంటర్ కంటే కొంచెం ముందుకు వస్తే మనకు ఇక్కడైతే ట్రైన్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి. మనం వెయిటింగ్ చేయాల్సిన ప్లేసెస్ అదే. మనకి సపరేట్గా వెయిటింగ్ హాల్ అంటూ ఏమీ ఉండదు, అక్కడ కనపడలేదు మరి నాకు. Okay, platform number four or five చూడండి మనం ఎంట్రీ ఇచ్చేది. అవతల పోతే ఫస్ట్ ప్లాట్ఫామ్ ఇది, సెకండ్ ఇవతల మధ్యలో ఉండే సెకండ్ త్రీ అంట. ఇది ఫోర్ ఫైవ్. ఫోర్ ఫైవ్లోనే మనకు సిక్స్ సెవెన్ అక్కడ పే అండ్ యూజ్ టాయిలెట్స్ అని ఉంటాయి. మళ్ళీ ఇక్కడెక్కడ కూడా ఛార్జింగ్ పాయింట్స్ అయితే నాకైతే కనపడలేదు. మీరు బెటర్గా స్టేషన్కి వచ్చే ముందే మీరు ఛార్జింగ్ ఫిలప్ చేసుకుని రావడమే బెటర్. ఈ Kanyakumari Railway Station ని టెర్మినస్ అంటే బెటర్ ఏమో, ఎందుకంటే టెర్మినస్ అంటే ట్రైన్లు ఎండ్ అయిపోయి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి కదా. మీరు ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ తీసుకోండి, హైదరాబాద్ అక్కడ నాంపల్లి తీసుకోండి, స్టా ట్రైన్స్ అన్నీ అక్కడి వరకే వచ్చి మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాయి మనకు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my video.